Hi friends, welcome to Swamy Telugu Fishing Channel. ఒక ఐదారు రోజుల తర్వాత మళ్ళీ ఫిషింగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే వర్షాలు, వాతావరణం బాగాలేదు, జలుబు దగ్గులు జ్వరాలు అందరికీ వస్తున్నాయి కాబట్టి. సో నేనైతే ఎక్కువ లాంగ్ వెళ్తలేదు. కొంచెం పెద్ద చేపలు పట్టాలంటే దూరాభారం వెళ్ళాలి. దూరాభారం అంటే కొంచెం అరవై నలభై రానుపోను కిలోమీటర్లు తిరగాలి ఖచ్చితంగా. సో దానివల్ల అయితే వెళ్ళట్లేదు. కొంచెం వాతావరణం సెట్ అయ్యేదాకైతే కొంచెం లోకల్లో చేద్దాం. ఎటుకో మన విలేజ్ ఫిషింగే కాబట్టి కంటెంట్ విలేజ్లో చేపలు ఎలా పడదాం అనేది నేర్చుకుందాం. ఈ వర్షానికి చెరువులన్నీ ఇట్లా ఫుల్ అయిపోయింది వాటర్తో. సో ఇలా ఫుల్ అయిపోయిన దాంట్లో కూడా ఈజీగా చేపలు ఎలా పట్టాలన్నదే మనకు వీడియో ఉద్దేశం. ఓకే, దానికోసం అయితే మనం క్లియర్గా చెప్పుకుందాం. ఇంకోటి, చాలామంది చెరువులో చేపలు పట్టేటప్పుడు చెరువులో దిగుతున్నారు. అది చిన్నపిల్లలు కూడా చాలామంది యూట్యూబ్లో చూస్తున్నారు వీడియోలు, పెద్దోళ్ళ కంటే ఎక్కువ చిన్నపిల్లలు చూస్తున్నారు. ఈ చెరువుల్లో దిగేసి మనం చేపలు అయితే ఏదైతే పడుతున్నామో పిల్లలు అది కూడా చూసి దాన్ని ఫాలో అయిపోయి ఎక్కడో ఎవరో ఇంట్లో తెలియకుండా చేపలకి వెళ్ళిపోతారు. చేపలు పట్టడం అనేది అందరికీ ఇష్టమే. ఒకసారి చూసారంటే మ్యాక్సిమం ట్రై చేయాలని చూస్తారు అందరూ. ఈ చెరువుల్లో దిగేసి చేపలు పట్టేస్తారు పిల్లలు. ఎక్కడ ఏ గుంట ఉంటుందో తెలియదు, ఎక్కడ ఏముంటుందో తెలియదు, ఏది ఊపు ఉంటుందో తెలియదు. సో ఒకటే ఒకటి కోరుకుంటాను, మనం ఫిషింగ్ చేసి వీడియోలు పెట్టేవారు కొంచెం చెరువుల్లో కానీ ఈ యొక్క రివర్స్లో కానీ బాగా లోతుగా అయితే దిగొద్దు. దాన్ని చూసి కొంతమంది అట్రాక్ట్ అయ్యి వేరే వేరే చెరువులో దిగేసి మనం కూడా చేపలు పడదాం అనుకొని చేస్తుంటారు. దానివల్ల ఏంటంటే లోతు తెలియక ఒకవేళ చేప పట్టే ఆ యొక్క ఆతృతలో ఏదో ఒకటి చేసుకొని ఏదన్నా మునిగిపోవడం జరిగిందనుకో అనవసరంగా ఇబ్బంది అవుతుంది. సో వీడియో చూసేవాళ్ళు ఎప్పుడు కూడా అసలు చేపలు పట్టే పద్ధతి అనేది గట్టి మీద ఉండి చెరువులో గ్యాలం వేసి పట్టుకోవడమే కరెక్టు. ఓకేనా? అదైతే ఖచ్చితంగా చేయండి చూసేవాళ్ళు. నేనైతే చెరువులో దిగి, అందుకని ముందైతే నేను చెప్తాను, చెరువులో దిగి అయితే చేపలు పట్టను, మ్యాక్సిమం పట్టను. ఏదైనా తక్కువ లోతుంటే మ్యాక్సిమం ముందే చెప్పేస్తాను. ఎందుకంటే ఈ పిల్లలు చూస్తారు కాబట్టి వీడియోస్, వాళ్ళు ఊరినే అట్రాక్ట్ అవుతారు. చాలామంది రివర్లో, కొంతమంది మరి పీకల్లో దిగేసి మరీ పడుతున్నారు. ఒకవేళ చేపను కొట్టాక అది అటు ఇటు లాగినప్పుడు మనం ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటాం. ఎప్పుడు కూడా గట్టి మీద ఉండి గేలం చెరువులో వేసి పట్టడానికి ట్రై చేద్దాం. ఓకేనా? ఆ విధంగానే పట్టడం కరెక్ట్, అదే మంచి పద్ధతి, మంచి ప్రాసెస్. మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇది రెడీమేడ్ జీరో ఫైవ్, ఇది ట్రిపుల్ హుక్.
చిన్న చేపలు ఈజీగా ఈ కొత్త చెరువులో పట్టాలంటే ఇట్లా ట్రిపుల్ హుక్ పెట్టుకోవడం చాలా అంటే చాలా బాగుంటుంది. సింగిల్ గాలం అంటే వస్తుంది, కొంచెం తింటుంది, వెళ్ళిపోవటానికి ట్రై చేస్తుంది, అలవాటు లేని చెరువులు కాబట్టి. ఇది అనుకో కదిపినప్పుడు షార్ట్ కొడితే ఏదో ఒక ముళ్ళు తగులుతుంది, ఈజీగా చేపనైతే పట్టుకోవడానికి ట్రై చేద్దాం. మీకు తెలిసిందే, ఇంక ఇది సింగిల్ గాలమైనా ట్రిపుల్ గాలమైనా కొంచెం ఫ్లూట్ పెద్దగా పెట్టుకోవాలి. లాస్ట్ వీడియోలో కూడా చెప్పా ఏంటంటే కళ్ళు పోతాయి చిన్నది పెట్టుకుంటే, బెండు ఈజీగా కనపడాలంటే కనుక కొంచెం లాంగ్ కట్టుకోవాలి. ఇది ఫిఫ్టీ ఎంఎం వైర్, ఇది maximum two and half K G three K G వరకు వెయిట్ అయితే ఆపుతుంది. సో దీన్ని అయితే యూజ్ చేసి చెప్తున్నాను. ఇది rainbow fishing rod ten feet మీకు తెలుసు. మనం అయితే దీంతో ఎక్కువ సార్లు ఫిషింగ్ చేస్తున్నాం. ఇదైతే బాగుంటుంది, లైట్ వెయిట్, టెన్ ఫీట్ అయినా షార్ట్ కొట్టడానికి కానీ పట్టుకోవడానికి కానీ. అసలు వీడియో మనకి నేను దీని గురించి చెప్తున్నాను చాలా వీడియోలు, అంటే ఇది పర్ఫార్మెన్స్ బాగుంటుంది, తక్కువ ఖరీదులో పర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఓకే, మ్యాథ్ కూడా మీకు కలిపేది నేను క్షుణ్ణంగా చూపిస్తాను. మళ్ళీసారి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా చెరువులో గాలం వేసేటప్పుడు ఈ నదుల్లో కానీ రివర్లో కానీ మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నీళ్ళలో దిగడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. దిగమాకండి, లోపల ఏముంటుందో మనకు తెలియదు. జా జారిపోయినా లేదంటే ఆ ఊపిల్లో కానీ గుంతలు కానీ ఎక్కడేముంటుందో తెలియదు, అడిగే జారిపోతారు చిన్నోళ్ళు కానీ పెద్దలు కానీ. నా వీడియో చూసేటప్పుడు మాత్రం ఇది మాత్రం క్లారిటీ చెప్తున్నాను. దయచేసి అందరూ కూడా చెరువు పైనుండి గాలం వేయడానికి ట్రై చేయండి, ఇప్పుడు కూడా దిగొద్దు. ఓకేనా? ఓకే, మనం మేత కలుపుదాం. అది ఏందనేది చూడండి ఫార్ములా. ఇది కొత్త చెరువు కాబట్టి చిన్న ఫార్ములా అయితే చూద్దాం. ఆల్రెడీ లాస్ట్ టైం వేసిన ఫార్ములా అయితే బాగుంది, సో దాన్నే కొంచెం కొనసాగించడానికి ట్రై చేద్దాం. ఓకేనా? చూస్తుండండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నా వీడియోస్ బాగా చూస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంకరేజ్ చేస్తే నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఓకే, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని చూస్తున్నాను. కాకపోతే మన ఛానల్ ఇంకా పాపులర్ అయితే మనకు సపోర్ట్గా కూడా కొంతమంది వస్తానంటున్నారు. మీరైతే నాకు సపోర్ట్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయమని కోరుకుంటున్నాను. ఓకే, బయట అయితే కలుపుదాం. ఇది తవుడు, ఇది మైదా పిండి, కొద్దిగా అంత బెల్లం తీసుకున్నా. ఈ మూడు మిక్స్ చేద్దాం. తర్వాత గుడ్డ బిస్కెట్ కలిపినా ఓకే, కాకపోతే ఇవాళ నేను గుడ్డ బిస్కెట్ తీసుకురాలేదు. సో ఈ మూడైతే కలుపుతున్నాను. కలిపేటప్పుడు కొంచెం పిండి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే జోరైతే కలుపుకుంటానికి ఉంటుంది. పిండి కొంచెం పక్కన పెట్టుకోవాలి. ఓకే, అది మర్చిపోమాకండి. కొద్దిగా జోరైందా మనకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఈ మూడు ముళ్ళల మీద పెడతాం కాబట్టి. ఓకే, ముందైతే ఇది కలుపుకుందాం. ఎలా కలుపుకుందాం అనేది మీరు చూస్తాం. చెరువులో నీళ్ళతోనే కలుపుకుందాం. ఓకేనా? ఈ మైదా పిండి, తవుడు, బెల్లాన్ని కొంచెం ఇట్లా మూడు మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకోవాలి.
ఇదిగో చిన్న ఉండ అయితే కలిపాను, చూద్దాం దీంతో ఫిషింగ్ అయితే చేద్దాం, సరేనా? ఎక్కువైతే వద్దు, కొంచెం చాలు. తవుడు ఇది మనం చేపలు పట్టుకునే కాడ కొంచెం వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడే వేస్తున్నా గాలం దగ్గరలోనే. ఎప్పుడు కూడా గాలం వేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకుందాం, ఈ తూడు చెట్లు ఉన్నాయి కదా, ఈ తూడు లైట్గా కంప ఏదైతే ఉందో అలాంటి చోటకే రవ్వు చేపలు వస్తాయి. కాలువలో కానీ చెరువులో కానీ రౌటాలు ఉంటే, ఆ తెల్ల చేపలు ఉంటే ఈ పాయింట్ ఎత్తుక్కోవాలి. ఈ తూడు ఇటు సైడ్ అటు సైడ్ ఎటు తూడు ఉందో చూసుకొని ఆ దాని పక్కనే గాలం వేసుకునే పొజిషన్ సెట్ చేస్తేనే చేపలు తొందరగా పడతాయి. ఇంత ఓపెన్ ప్లేన్ కాదు ఈ తూడు తుప్పలో కంపలో. ఓకే, ఈ లాజిక్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, అడుగుతున్నారు కదా అన్న మూడు ముళ్ళుల పైన మేత పెడితే పడిపోదా అని. ఇక్కడ చూసి చూపిస్తారా చూడండి కొంచెం. మన సోల్డరింగ్ చేసుకునేటప్పుడు ఉంటుంది కదా లెడ్ స్ప్రింగ్, దాన్ని వైర్ మీద చుట్టుకుంటే మెత్తగా ఉంటుంది, స్టాండర్డ్గా కూడా ఉంటుంది. దానిపైన పిండి ఈ విధంగా నొక్కుకొని కొంచెం పెట్టుకుంటే సరిపోద్ది. ఇదే డైరెక్ట్ వైర్ కాదు, ఇక్కడ సీసం కనపడుతుంది చూడండి కొంచెం అది. ఓకే, లోతు కూడా మనం బట్టి కొంచెం కొంచెంగా పెంచుకోవాలి, ఒకటేసారి పెంచుకోవద్దు. మ్యాక్సిమం ఫ్లూట్ కదిలేటప్పుడు చూపించడానికి ట్రై చేస్తా, చూద్దాం. ఈరోజుకి ఫస్ట్ చేప. ఇదిగో చూశారు కదా, ట్రిపుల్ ఈ విధంగా కరెక్ట్గా తగులుతుంది ఏదో ఒక హుక్కు. చక్కగా చిన్నగా పట్టుకోవచ్చు చేపలు అయితే. మనం కలిపిన మేత బాగుంది. ఓకేనా, మీకైతే క్లియర్గా చెప్తున్నాను కదా. ఓకే, ఇది సోల్డరింగ్ లెడ్ ఉంది కదా, ఇదైతే మెత్తగా ఉంటుంది. ఈ వైర్ మీద చక్కగా చుట్టుకుంటే చుట్టుకున్న దాని మీద ఇక్కడ పెట్టుకోవాలి పిండి. అడుగుతున్నారు కదా అన్న పిండి కరిగిపోదా జారిపోదా అని. తెల్ల చేప తినటానికి వస్తే ఎంతో ఫాస్ట్గా తింటుంది, అది ఎంతసేపు నానించదు. సో ఈ విధంగా పెట్టుకోవాలి.
ఓకే.